దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలకు సంబంధించి కౌంటింగ్ సంబంధించి అయితే అన్ని ఏర్పాట్లు అయితే చేశారు. దేశవ్యాప్తంగా 540 స్థానాలకైతే 7 దశల్లో అయితే పోలింగ్ జరిగింది. చివరి దశ అంటే 7వ దశ జూన్ 1వ తారీఖున అయితే జరిగింది. ఇక తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే తెలుగు రాష్ట్రాల్లో మే 13న అయితే పోలింగ్ జరిగింది. ఏపీలో లోక్సభతో పాటు అసెంబ్లీ ఎన్నికలు జరిగితే తెలంగాణలో లోక్సభతో పాటు ఒక కంటోన్మెంట్ స్థానానికి అయితే ఉప ఎన్నిక కూడా జరిగింది. ఈ ఎన్నికలకు సంబంధించి అన్ని కూడా జూన్ 4 అనగా రేపు అయితే ఫలితాలు అయితే విడుదల కానున్నాయి. సో రేపు కౌంటింగ్ సంబంధించి అయితే ఎన్నికల సంఘం అయితే అన్ని ఏర్పాటు చేసినట్లయితే ప్రకటించింది. ముఖ్యంగా ఏపీ విషయానికి వస్తే ఏపీలో అయితే మనం చూసాం పోలింగ్ సందర్భంగా అక్కడ అనేక ఘర్షణ వాతావరణం అయితే నెలకొంది. చాలా చోట్ల ఘర్షణలు కూడా జరిగాయి. సో ఇందుకు సంబంధించి కూడా అధికారులు ఇప్పటి నుంచే ఏర్పాటు చేస్తున్నారు. చాలా చోట్ల కూడా 144 సెక్షన్ కూడా విధించారు. ఏపీలో 25 లోక్సభతో పాటు 175 అసెంబ్లీ స్థానాలకైతే మే 13వ తారీఖు అయితే ఎన్నికలు జరిగాయి. సో ఇప్పుడైతే అంటే జూన్ 4న అయితే వీటికి సంబంధించి ఫలితాలు రానున్నాయి. ఇక తెలంగాణలో కూడా 17 లోక్సభ స్థానాలు అలాగే ఒక ఉప ఎన్నికకైతే పోలింగ్ జరిగింది. సో వీటికి సంబంధించి అన్ని ఫలితాలు కూడా రేపు వెలువడనున్నాయి. ఇందుకు సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. ముఖ్యంగా ఏపీకి సంబంధించి అయితే ఇలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అయితే ఎన్నికల సంఘం కావచ్చు, అక్కడ ఉన్న పోలీసులు కావచ్చు అయితే చర్యలు తీసుకుంటున్నారు. అయితే ఏపీ ఎన్నికలకు సంబంధించి అయితే ఉత్కంఠ అయితే కొనసాగుతుంది. మనం చూసాం ఇప్పటికే ఎగ్జిట్ పోల్స్ అయితే విడుదలయ్యాయి. సో కొన్ని ఎగ్జిట్ పోల్స్ కూటమి వస్తుందని, మరి కొన్ని ఎగ్జిట్ పోల్స్ అయితే వైసీపీ మరోసారి అధికారం నిలబెట్టుకుంటుందని చెప్పేసి అయితే ఫలితాలు విడుదల చేశాయి. ఈ నేపథ్యంలో చాలా మంది అయితే కన్ఫ్యూజింగ్ గా ఉన్నారు. సో రేపు ఫలితాలు విడుదలయ్యాక మనం ఏ పార్టీ అధికారంలోకి వస్తుందనేది తెలుస్తుంది. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.